Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. So మనం ఫ్రైడే చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ అనేది 200 పాయింట్స్ అనేది డ్రాప్ డౌన్ అయింది. అది ఈరోజు మనం చూసుకుంటే నియర్లీ 600+ అనేది పాయింట్స్ అనేది మన డ్రాప్ డౌన్ అయింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, ఇన్వెస్ట్ చేయండి అని అంటున్నారు. సో ఇంత డ్రాప్ డౌన్ అయిన తర్వాత స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం మంచిదా కాదా? ఈవెన్ ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఒక 10 lakhs crores అనేది చాలా హ్యూజ్ లాసెస్లో ఉంది. అండ్ మనం ఆర్టికల్స్ చూస్తున్నాం, చాలా చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, స్టాక్ మార్కెట్ పడిపోయింది, పడిపోయింది, పడిపోయింది అని అంటారు. అండ్ నిజంగా స్టాక్ మార్కెట్ పడిపోయిందా? అండ్ నెక్స్ట్ ఇన్వెస్ట్ చేయడానికి లాయక్ ఉందా లేదా? ఒకసారి మనం ఆయుష్మాన్తో కనుక్కుందాం. Hello bro.
Hi అండి.
బ్రో, ఏదైతే నిన్న stock market Friday 200 points అనేది డ్రాప్ డౌన్ అయింది. అండ్ ఈరోజు మనం చూసుకుంటే కనుక 600+ పాయింట్స్ అనేది డ్రాప్ డౌన్ అయింది.
అవును.
అండ్ నెక్స్ట్ నా క్వశ్చన్ ఏంటంటే నెక్స్ట్ ఫర్దర్గా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా? అండ్ ఎందుకంటే ఇంత హ్యూజ్ లాసెస్ వచ్చి చూసిన తర్వాతగా ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కానీ భయం వేసిద్ది.
అవును.
అకార్డింగ్ టు you ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం మంచిదా కాదా?
చాలా మంచి ప్రశ్న అడిగారు నిహాల్ గారు. నిజంగానే మీరు చెప్పినట్టు ఫ్రైడే రోజు మనం ఇక్కడ చూసుకుంటే more than 200 points gap down open అయ్యి మళ్ళీ ఒక ఫాల్ చూసాము. ఇవాళ కూడా ఒక పెద్ద గ్యాప్ డౌన్ తర్వాత ఫాల్ చూసాము.
ఓకే.
కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చాలా మంది యూట్యూబ్లో కానివ్వండి, వీడియోస్లో, మీడియాలో కానివ్వండి 10 lakh crores పైగా నష్టాలు అయింది ఇవాళని చెప్తూ ఉన్నారు.
అవును.
అది నిజమే. కాకపోతే that is only one side of the coin. దానికి మళ్ళీ ఒక రెండో సైడ్ కూడా ఉంటుంది. దాని గురించి ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఇవాళ మనం దాని గురించి కూడా మాట్లాడదాం.
ఓకే.
మొన్న రీసెంట్గా మనం ఒక వీడియో కూడా చేసాము. గోల్డ్ ఎప్పుడైతే 68,000 వరకు ఫాల్ అయిందో అప్పుడు చాలా మంది మరి పానిక్ కాలేదు. గోల్డ్ ఫాల్ అయితే చాలా మంది ఆనందపడ్డారు, ఇది కొనడానికి ఒక మంచి ఆపర్చునిటీ అని.
అవును.
కానీ ఎందుకు అలాగా అంటే మనం చూసుకుంటే గోల్డ్ గురించి అందరికీ తెలుసు, సంవత్సరాలుగా తరాలుగా చాలా మంది అందులో ఇన్వెస్ట్ చేస్తూ వస్తున్నారు.
అవును.
కానీ స్టాక్ మార్కెట్ అందరికీ ఒక కొత్త సబ్జెక్ట్, చిన్నప్పటి నుంచి ఇంట్లో ఎవరికి నేర్పలేదు, అందుకని చెప్పి భయపడుతూ ఉంటారు. దీన్ని కూడా మనం ఒక బయింగ్ ఆపర్చునిటీ లాగా చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 1 lakh rupees invest చేయాలి అనుకున్నాము.
ఓకే.
అలా 1 lakh రూపీస్లో ఇలాంటి ఫాల్స్ వచ్చినప్పుడల్లా ఒక 15% 20% మనం పెట్టుబడి పెడుతూ ఉంటే రేపు మళ్ళీ ఇంకా ఫాల్ అయింది అంటే ఇంకా అక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే మన పొజిషన్ అనేది యావరేజ్ అవుతుంది.
ఓకే.
అలా యావరేజ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. రేపటి రోజున ఒక 6 months down the line కానివ్వండి, లేదంటే 1 year down the line కానివ్వండి, ఖచ్చితంగా మార్కెట్ మీరు హిస్టరీలో ఎప్పుడు చూసుకున్నా కానీ పడిన తర్వాత ఎలాగైనా పైకి వెళ్తుంది. ఎందుకంటే మన ఇండియా గ్రోత్ స్టోరీ అనేది అంత స్ట్రాంగ్గా ఉన్నది కాబట్టి చాలా మంది మన ఇండియాలో నమ్ముతున్నారు, ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్నారు కాబట్టి ఎప్పుడో ఒకసారి పైకి వెళ్ళినప్పుడు అప్పుడు మనకు బాగా లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చూసుకుంటే చాలామంది ఆ అవగాహన లేకపోవడం వల్ల మనం అసలు ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారు. కానీ దీన్ని మనం ఒక మంచి ఆపర్చునిటీలా ట్రీట్ చేయాలి. ఆ ఆపర్చునిటీలో ఏంటంటే మీకు నాలెడ్జ్ ఉంటే డైరెక్ట్ స్టాక్స్లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఎస్ఐపిస్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, వాటి త్రూ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అంతేగాని మార్కెట్లో నష్టం వచ్చింది అంటే నిజంగా నష్టం ఎవరికి రాదు. ఇప్పుడు గోల్డ్లో 68,000 వరకు గోల్డ్ ఫాల్ అయింది అంటే చాలామంది ఎప్పుడో 70,000లో 75,000లో కొనుంటారు. మరి వాళ్ళకి నష్టం వచ్చిందా అంటే చూసుకుంటే ఎలా అంటే ఇల్లిస్ట్రేషన్ ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్ నష్టం వచ్చింది, కానీ నష్టం దాన్ని వాళ్ళు బుక్ చేసుకోలేదు. బుక్ చేసుకోవడం అంటే ఏంటి అంటే 75,000 ఇవాళ నేను ఫర్ ఎగ్జాంపుల్ తులా బంగారం కొన్నాను, రేపటి రోజు దాన్ని 68,000కి వచ్చింది. నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఒక లాస్లో మాత్రం ఉన్నాను, కానీ నేను దాన్ని అమ్మినంత వరకు నాకు ఒక బుక్లో ఒక లాస్ అనేది రికార్డ్ కాదు. ఎప్పుడైతే నేను 68,000లో దాన్ని అమ్ముతానో అప్పుడు మాత్రమే ఆ లాస్ అనేది బుక్లో రికార్డ్ అవుతుంది. అలానే ఇక్కడ మనం చూసుకుంటే మార్కెట్లో కూడా లాసెస్ అంటే ఓన్లీ స్క్రీన్ మీద కనిపిస్తాయి, ఇప్పుడు ఎవరు కూడా బుక్ చేసుకోలేదు, చాలా తక్కువ మంది బుక్ చేసుకుంటారు. అలానే మనం దాన్ని ఒక బయింగ్ ఆపర్చునిటీలో భావించి దానిలో యాడ్ చేసుకుంటూ వెళ్ళాము, యావరేజ్ చేసుకుంటూ వెళ్ళాము అంటే ఫ్యూచర్లో మళ్ళీ పెరిగినప్పుడు ఇప్పుడు చూపిస్తున్న లాస్ ఎవరైతే అమ్మలేరో వాళ్ళకి మళ్ళీ అది ప్రాఫిట్లో చూపిస్తుంది.
అవును.
సో అలా చాలా మంది మిస్టేక్ అయిపోతారు అనమాట. న్యూస్లో చూసి, పేపర్లో చూసి అరే భయపడిపోతారు, స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయకూడదు, only rich peoples, this is ఒక రిచ్ పీపుల్స్ గేమ్ అని అనుకుంటారు.
అవును. అవును.
సో అలా ఎప్పుడైనా మనం స్టాక్ మార్కెట్లో పడినప్పుడు ఒక బయింగ్ ఆపర్చునిటీలా చూసి ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఎప్పుడు కూడా మనం తయారు ఉండాలన్నమాట.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు స్టాక్ మార్కెట్ పడిపోయిందో అది దేని ఏ ఏ రీజన్స్ వల్ల పడిపోయి ఉండొచ్చు?
సో చాలా కారణాలు కావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే ప్రస్తుతానికి మార్కెట్స్ మీరు మొన్న చూస్తే 25,000 పైగా క్రాస్ చేయడం జరిగింది. 25,000 ఒక సైకాలజికల్ రెసిస్టెన్స్, అది క్రాస్ కాగానే చాలా మంది కూడా బయర్స్ అక్కడ ట్రాప్ అయి ఉంటారు.
ఓకే.
ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బయర్స్ బాగా ట్రాప్ అయ్యారని చెప్పేసి వాళ్ళని ఇంకా ట్రాప్ చేయాలి, వాళ్ళ నష్టాలకు తీసుకొని వెళ్ళాలి అని వీక్ హ్యాండ్స్ రిమూవల్ అంటారు. అంటే ఏంటి అంటే చాలా మంది రీటైల్ ఇన్వెస్టర్స్ దగ్గర ఎక్కువ డబ్బులు ఉండవు, 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇలా పెట్టుబడితో వాళ్ళు ట్రేడింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళకు ఎక్కువ నష్టాలు తట్టుకునే శక్తి ఉండదు. వాళ్ళతో పాటు పెద్ద పెద్ద ఫండ్స్తో ఎవరైతే లక్ష కోట్లతో కూర్చున్నారో వాళ్ళు వాళ్ళతో గేమ్స్ ఆడతారనమాట. సో ఇక్కడ వాళ్ళని ట్రాప్ చేసి కిందికి తీసుకురావడం కానీ వాళ్ళని భయపెట్టించడం కానివ్వండి, అదొక రీజన్ అనుకోవచ్చు.
ఓకే.
ఇంకో రీజన్ వచ్చేసి ప్రస్తుతానికి జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ కూడా చాలా టెన్షన్స్ ఉన్నాయి. యూఎస్లో ఎలక్షన్స్ రానున్నాయి, అది కాకుండా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో కొన్ని వార్ టెన్షన్స్ ఉన్నాయి, హమాస్ లీడర్ని ఇజ్రాయెల్ వాళ్ళు అది అలా చేశారని చెప్పేసి.
ఓకే. అవును.
సో ఇలా చాలా ఉంటాయన్నమాట. అదంతా కూడా మనము మైండ్లో పెట్టుకోవాలి. షార్ట్ టర్మ్లో ఇలాంటి ఫాల్స్ వాలటిలిటీ ఎక్స్పెక్టెడ్, కానీ లాంగ్ టర్మ్లో మార్కెట్స్ ఎప్పుడైనా మనకు లాభాలను ఇప్పటి వరకు ఇస్తూనే వచ్చాయి. మనం ఏ హిస్టారికల్ డేటా చూసుకున్నా కానీ మార్కెట్స్ పెరుగుతూనే ఉంటాయి. గోల్డ్ లాగా ఎప్పుడు కూడా మార్కెట్స్ కూడా మనకు బాగా రిటర్న్స్ ఇస్తూనే ఉంటాయి అన్నమాట.
సో ఈ లాస్ అనేది ఇంకా ఎన్ని డేస్ వరకు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ప్రస్తుతానికైతే కరెక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు అంటాను. ఈ ఫాల్ చూసి చాలా మంది స్టార్ట్ అయింది అనుకుంటారు, ఇంకా చాలా కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి. డెఫినెట్గా మినిమం ఒక 3,000 to 4,000 points fall మాత్రం నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ ఇది ఇప్పుడే వస్తుందా అంటే మనం చెప్పలేము. కంటిన్యూస్గా మార్కెట్ ట్రెండ్ని మనము అనలైజ్ చేసి ఒక 3-4 డేస్ ఇలానే ఫాల్ వస్తుంది అంటే అప్పుడు మార్కెట్ బేరిష్ ట్రెండ్లోకి వెళ్ళింది, ఒక 2-3 మంత్స్ దాకా ఇలా ఫాల్ అనేది కంటిన్యూ అవ్వచ్చు అని అనుకోవచ్చు మనము.
Okay, thank you Mahesh.
Thank you so much Nihal గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.